Lakshman మన ఊరి కథలు ప్రేక్షకులకు స్వాగతం. కార్తీక పురాణం రెండవ అధ్యాయం. కార్తీక మాసం భగవంతుని అనుగ్రహం సులభంగా పొందే పవిత్ర కాలం. ఈ మాసంలో సోమవార వ్రతం అత్యంత విశిష్టమైనది. ఇది శివుడికి బహుప్రీతికరమైన వ్రతం. ఇదే విషయం గురించి వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు చెప్పారు. పదహారు జన్మల పాపాలను కూడా హరించే ఈ వ్రత విధానమేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. జనక మహారాజా, ఇంతవరకు నీకు కార్తీక మాసంలో ఆచరించవలసిన నియమనిష్టల గురించి మాత్రమే చెప్పాను కదా. ఇప్పుడు పదహారు జన్మల పాపాలను కూడా హరించే సోమవార వ్రత మహిమను వివరించేదను. సావధానుడివై ఆలకించుము అంటూ వశిష్ఠ మహర్షి ఇలా చెప్పసాగాను. ఓ రాజా, కార్తీక సోమవారము పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమైన రోజు. స్త్రీ గాని పురుషుడు గాని ఏ జాతి వారైనా సరే రోజంతా ఉపవాసము ఉండాలి. ఉదయాన్నే నదీ స్నానం చేయాలి. తమ శక్తికి తగ్గట్టు దాన ధర్మాలు చేయాలి. బిల్వపత్రాలతో శివాభిషేకం చేయాలి. సాయంత్రం నక్షత్ర దర్శనం చేసిన తర్వాతే భోజనం చేయాలి. ఈ విధంగా నిష్ఠతో ఆ రాత్రంతా జాగరణ చేసి శివపురాణ పఠనం చేయడం శ్రేయస్కరం. తెల్లవారిన తర్వాత తిరిగి స్నానం చేసి తిలాదానం చేసి తమ శక్తి కొలది పేదలకు అన్నదానం చేయాలి. ఒకవేళ అన్నదానం చేయడానికి తగు శక్తి లేని వారు కనీసం ముగ్గురు బ్రాహ్మణులకైనా తృప్తిగా భోజనం పెట్టి ఆ తర్వాత తాము భుజించాలి. సోమవారం రోజున రెండు పూటలా భోజనం కానీ మరి ఏ ఇతర ఫలహారాలు కానీ తీసుకోకుండా ఉపవాసం చేయడం ఎంతో పుణ్యప్రదం. ఇలా భక్తితో కార్తీక మాసంలో వచ్చే సోమవార వ్రతం చేయడం వల్ల పరమేశ్వరుడు స్వయంగా కైలాస ప్రాప్తి కలిగిస్తాడు, శివ సన్నిధికి చేర్చుతాడు. వితంతువులు ఈ సోమవార వ్రతం ఆచరించి శివపూజ చేస్తే కైలాస ప్రాప్తిస్తుంది, విష్ణు పూజ చేస్తే వైకుంఠ ప్రాప్తి పొందుదురు. జనక మహారాజా, ఇంతటి మహిమాన్వితమైన ఈ సోమవార వ్రతం యొక్క ఫలితం గురించి ఒక పురాణ ఇతిహాసము కలదు, శ్రద్ధగా వినుము అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వకాలంలో కాశ్మీర దేశంలో ఒక బ్రాహ్మణుడు పౌరోహిత్యం చేస్తూ జీవించేవాడు. అతనికి చాలా కాలం తర్వాత ఒక కుమార్తె కలిగింది. పేరు నిష్ఠురి. ఆమెను మిత్రశర్మ అనే ఒక సద్బ్రాహ్మణ యువకునికి ఇచ్చి వివాహం చేశారు. మిత్రుశర్మ నాలుగు వేదాలను శాస్త్రాలను అభ్యసించిన సత్యవాది, భగవన్నామ స్మరణతో నిమగ్నుడై ఉండేవాడు. అందుకే జనులు అతన్ని అపరబ్రహ్మగా పిలిచేవారు.
కానీ అతని భార్య నిష్ఠురి యవ్వన గర్వంతో, దుష్ట స్వభావంతో అహంకారిణిగా మారింది. అత్తమామలను, భర్తను తిట్టు దూషిస్తుండేది. యవ్వన గర్వంతో వ్యభిచారిణి అయి తన ప్రియులతో క్రీడిస్తూ ఉండేది. ఒకరోజు రాత్రి భర్త గాఢ నిద్రలో ఉండగా ఆమె బండరాయితో అతని తలపై కొట్టి చంపేసింది. తర్వాత ఆ శవాన్ని దాచిపెట్టి ఏమీ తెలియనట్టు నటించింది. ఇక ఆమెకు అడ్డు అదుపు లేకపోవడంతో యవనంలో అనేక పాపాలు చేస్తూ ఇతర స్త్రీలను కూడా ఈ దుర్మార్గ పదంలో నడిపించింది. కాలగతిలో ఆమె యవనం నశించింది. శరీరమంతా కుష్ఠువ్యాధి పట్టి పురుగులు పడ్డాయి. దుర్గంధం వెదజల్లుతూ చివరకు మరణించింది. యమదూతలు ఆమెను యమలోకానికి తీసుకెళ్లగా ధర్మరాజు ఆజ్ఞతో ఆమెను ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభానికి కట్టారు. విటులతో వ్యభిచారం యందు నిమగ్నమైనందున సలసలా కాగుతున్న నూనెలో పడవేశారు. భర్తను హతమార్చినందుకు ఇనుప గదలతో కొట్టారు. పరస్త్రీలను పాడు చేసినందుకు సర్పాలు, తేళ్లు, కాకులు ఉండే కుంభీపాకమనే నరకంలో పడవేశారు. అలా ఏడు తరాల పాపాన్ని అనుభవించింది. తర్వాత కళింగ దేశంలో కుక్కగా జన్మించింది. ఒకరోజు ఒక సద్బ్రాహ్మణ యువకుడు కార్తీక సోమవార వ్రతం చేసుకుంటూ సాయంత్రం ఇంటి బయట బలియన్నం పెట్టాడు. అతను చేతులు కనుక్కోవడానికి లోనికి వెళ్ళినప్పుడు ఆ కుక్క వచ్చి ఆ బలియన్నం తినేసింది. అది పాపం కాదు, అదృష్టం. ఎందుకంటే ఆ అన్నం శివపూజ బలిప్రసాదం. కుక్క ఆ రోజంతా ఉపవాసం ఉండడం వల్ల అది మోక్షసిద్ధికి కారణమైంది. తర్వాత కుక్క ఆ విప్రుని వైపు చూసి, మహానుభావ, నన్ను రక్షించుము అని మొరపెట్టుకుంది. ఆశ్చర్యపోయిన విప్రుడు ఎవరు నీవు అని ప్రశ్నించాడు. అందుకు కుక్క ఇలా సమాధానమిచ్చింది. ఓ విప్ర కులోత్తమ, పదిహేను జన్మల క్రితం నేను బ్రాహ్మణ స్త్రీని. నా పాపాల వలన యమలోకంలో శిక్ష అనుభవించి ఇప్పుడు కుక్కగా జన్మించాను. మీరు చేసిన సోమవార వ్రత బలియన్నం తినడం వలన నాకు జ్ఞానోదయం కలిగింది. దయచేసి మీ వ్రత ఫలం కొంత నాకిచ్చి మోక్షం ప్రసాదించుము అని వేడుకొంది. అందుకు ఆ విప్రుడు భక్తితో తన వ్రతఫలం కొంత ఆమెకు దానం చేశాడు. వెంటనే ఆకాశం నుంచి ఒక పుష్పక విమానం దిగింది. ఆ కుక్క మానవ రూపంలోనికి మారి శివ సాన్నిధ్యానికి ఎగిసిపోయింది. ఈ కథ చెప్పిన వశిష్ఠ మహర్షి, జనక మహారాజా, కార్తీక సోమవార వ్రతమహిమ విన్నావు కదా. ఈ విధంగా కార్తీక సోమవార వ్రతము చేసిన వాడు నిజంగా శివ సాన్నిధ్యాన్ని పొందుతాడు. పదహారు జన్మల పాపాలను కూడా హరించే గొప్ప మహిమగల వ్రతమిది. కాబట్టి నీవు కూడా ఈ వ్రతమును భక్తితో ఆచరించుము అని చెప్పాడు. స్వస్తి. ద్వితీయ అధ్యాయం రెండవ రోజు పారాయణం సమాప్తం. ఓం నమః శివాయ.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కార్తీక పురాణం మూడవ అధ్యాయం వీడియోతో రేపు కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, ధన్యవాదాలు.